Finally biggest update in I P L twenty twenty ఫైవ్కి సంబంధించింది ఈరోజు అవుట్ అయింది. దీని ద్వారా ఒక్కొక్క టీం యాక్షన్ చేసేటప్పుడు వణుకుతూ యాక్షన్ చేయాలి. ఎందుకంటే ఒక్కసారి ప్లేయర్ వేరే టీంకి వెళ్ళిపోయాడా ఇంకా పోయినట్టే, మళ్ళీ రిటర్న్ తెచ్చుకునే అవకాశమే లేదు. ఆ అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో చెప్తా. అండ్ చెన్నై సూపర్ కింగ్ ఫ్యాన్స్కి ఎంఎస్ ధోని ఆడతాడా లేదా అనేది థౌజండ్ పర్సెంట్ క్లారిటీ ఇవ్వబోతున్నా. అండ్ ఈ వీడియో ఇంకో పది మందికి వెళ్ళాలంటే జస్ట్ ఒక లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయి. సో లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఒక్కొక్క టీంకి బీసీసీఐ మొత్తం ఐదు రిటెన్షన్స్ ఇవ్వబోతుంది. జస్ట్ ఐదు రిటెన్షన్స్ మాత్రమే. అండ్ ఏది మిస్ అవుతుందో తెలుసు కదా, రైట్ టు మ్యాచ్. ఇది చాలా ఇంపార్టెంట్ చాలా టీమ్స్కి. సో రైట్ టు మ్యాచ్ ఈ సీజన్లో ఉండదు అన్నమాట ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. దీనివల్ల చాలా టీమ్స్ పెద్ద దెబ్బను ఎదుర్కొనే అవకాశం ఉంది. అదేంటనేది ముందు చెప్తా. And Chennai Super King fans M S Dhoni ఆడతాడా ఆడడా అని మీరేమనుకుంటున్నారనేది చెప్పండి. ముందు వీడియోలో మన ఎంఎస్ ధోని చెన్నై సూపర్ కింగ్స్లో ఆడతాడా లేదా అనేది క్లారిటీ ఇవ్వబోతున్నా ఈ న్యూస్ని బేస్ చేసుకొని. అండ్ యాక్షన్ చేసేటప్పుడు మాత్రం ప్రతి టీం కూడా ఆచితూచి యాక్షన్ చేయాలి. రైట్ టు మ్యాచ్ కార్డ్ అంటే మీకు తెలిసిందే కదా, లాస్ట్ సీజన్ వరకు ఒకవేళ ఒక టీంకి సంబంధించిన ప్లేయర్ వేరే టీంకి యాక్షన్లో వెళ్తే కనుక, ఒకవేళ ఆ ప్లేయర్ మళ్ళీ ఆ టీం వాళ్ళకి కావాలనుకుంటే రైట్ టు మ్యాచ్ కార్డ్ వాడేసి రిటర్న్ తెచ్చుకునేస్తారు వాళ్ళు. బట్ ఈ సీజన్లో అలా కాదనమాట. ఒక్కసారి మన ప్లేయర్ కానీ వేరే ప్లేయర్ కానీ మనకు వచ్చినా, మన ప్లేయర్ వేరే వాళ్ళకి వెళ్ళినా is gone means gone అంతే. ఇంకా రిటర్న్ తెచ్చుకునే ఛాన్సే లేదు. రైట్ టు మ్యాచ్ కార్డు వాడే పాసిబిలిటీయే లేదు. సో ఒక్కోసారి చిన్న మిస్టేక్స్ కూడా పెద్ద పెద్ద ప్లేయర్స్ని దెబ్బతీసే ఛాన్స్ ఉంది. దానివల్ల టీం మొత్తం ఎఫెక్ట్ అవ్వచ్చు. సో ఈ మిస్టేక్స్ ఏ ఏ టీమ్స్ చేయబోతున్నాయో మనకు తెలియదు, కానీ చాలా కేర్ఫుల్గా యాక్షన్ చేయాల్సి ఉంటుంది. And coming to M S Dhoni update, definitely గుండె మీద చేసుకోండి సిఎస్కే ఫ్యాన్స్. మన క్రికెట్ బస్ తెలుగు చెప్తున్నాడు, thousand percent M S Dhoni I P L twenty twenty ఫైవ్లో ఆడబోతున్నాడు. ఎందుకు ఆడబోతున్నాడు అనేది రీజన్ కూడా చెప్తా. చాలా రూమర్స్ కావచ్చు, కొన్ని బేస్డ్ అండ్ మంచి న్యూస్లు వచ్చినాయి కూడా. ఏం చెప్పిందంటే ఒకవేళ ఫైవ్ టు సిక్స్ రిటెన్షన్స్ ఉంటే కనుక definitely M S Dhoni I P L twenty twenty ఫైవ్లో ఆడే అవకాశం ఆల్మోస్ట్ ఖరారు అయిపోయినట్టే అని చాలా న్యూస్ వచ్చింది టిల్ నిన్నటి వరకు. సో మా ఇవాళ న్యూస్ ఏంటి, ఫైవ్ రిటెన్షన్స్ ప్రతి టీంకి వచ్చేసినాయి. అంటే సిఎస్కే కూడా వచ్చినట్టే కదా. సో ఫైవ్ రిటెన్షన్స్ ఉన్నాయంటే డెఫినెట్లీ ఎంఎస్ ధోని ప్లే చేయబోతున్నాడనే దాని అర్థం. బట్ నా వరకు ఏంటంటే తన హోల్ సీజన్ ఆడతాడా, కొన్ని మ్యాచెస్లో అపీర్ అవుతాడా అనేది ఒక చిన్న క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. ఎనీహౌ మీరు మళ్ళీ ధోనిని చూడబోతున్నారు, అది మాత్రం ష్యూర్. సో దానికోసం ఒక లైక్ చేయండి, ఇంకో పది మంది ఎంఎస్ ధోని ఫ్యాన్స్కి ఈ వీడియో వెళ్తుంది. అండ్ ఇలాంటి interesting updates and quick updates కోసం క్రికెట్ బస్ తెలుగు ఉదయ్ కుమార్ని ఫాలో అవ్వండి. స్టే ట్యూన్, ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ ముందుకు వస్తా.